Hello guys, welcome to our channel Harinirihan twenty twenty three. ఇవాళ అయితే మేము మా స్కూల్కి అయితే వెళ్తున్నాం. ఎందుకో తెలుసా? ఎందుకంటే ఫుడ్ ఫెస్టివల్ అయితే ఉంది మా స్కూల్లో, అందుకే వెళ్తున్నాం.
విహాన్ హాయ్ చెప్పు.
Hi.
Let's go.
Bye.
So మేమైతే స్టార్ట్ అయిపోయామండి. మనకైతే త్రీ ఫ్లోర్స్ ఉన్నాయి కదా, స్టెప్స్ అయితే దిగుతున్నాము మేము. చిన్నోడు వచ్చేసి వాళ్ళ డాడీ వచ్చేదాకా రానంటాడు, తర్వాత మళ్ళీ నన్ను కూడా ఆగమంటాడు అనమాట. సో అట్లా మేమైతే మెట్లు దిగుతున్నాము. చూడండి, ఇప్పుడు వాళ్ళ డాడీ ఉన్న వాడు దిగుతాడంట. దిగుతా అంటాడు, మళ్ళీ ఎత్తుకోమంటాడు. వీడితోటి ఇదో గోల్ అయిపోయింది. సో ఎత్తుకోవాలి, మళ్ళీ తీసుకొని రావాలి. సో స్కూల్కి అయితే మేము వచ్చేసినాము. ఇక్కడ టూ గెటప్స్ అయితే వేశారనమాట. Mickey Mouse and tiger getup అయితే వేశారు. సో అక్కడ నిల్చొని మేమైతే ఫొటోస్ దిగుతా ఉన్నాము అండ్ వీడియోస్ కూడా తీసుకుంటున్నాము. బాగా అనిపిస్తుంది కదా, పిల్లలు అయితే చాలా బాగా ఎంజాయ్ చేస్తారు ఇలాంటి టెడ్డీస్ తోటి కదా. సో అదనమాట. సో ఈ రోజు అయితే హరిణి స్కూల్లో ఫుడ్ ఫెస్టివల్ ఉంది. మీరైతే ఆల్రెడీ హరిణి చెప్పింది కదా. సో అదనమాట ఫుడ్ ఫెస్టివల్ అయితే. సో అండ్ ఇక్కడ ఎంట్రన్స్ లోనే ఒక క్యామెల్ అయితే ఫోటోషూట్ కోసం అయితే క్యామెల్ పిక్చర్ లో అయితే రెడీ చేశారనమాట కార్డ్బోర్డ్ తోటి. చాలా బాగుంది కదా చూడండి. సో అక్కడ నిల్చొని కూడా ఫొటోస్ కొద్దిగా వీడియో అయితే క్యాప్చర్ చేసేసాం అనమాట. సో మేమైతే లోపలికైతే వచ్చేసినాము. ఫస్ట్ రూమ్ కి అయితే వెళ్తున్నాము. ఫుడ్ ఫెస్టివల్ స్టార్ట్ అయింది ఈ రూమ్ నుంచి అనమాట. సో ఇక్కడ ఇద్దరు పిల్లలు అయితే అటొక్కరు ఇటొక్కరు స్టాల్ అయితే పెట్టుకున్నారు. అండ్ ఇక్కడ మంచి ఆ మంచిగా ఒక డ్రా చేశారనమాట. ఏంటంటే ఫుడ్ గ్రెయిన్ గణేష్, అంటే మనకు ఫుడ్ కి సంబంధించిన ఇంగ్రీడియంట్స్ ఉంటాయి కదా, పప్పు కావచ్చు, గోధుమలు, శనగలు, పెసళ్ళు, బియ్యం, ఆవాలు, ఇలా అన్ని రకాల ఫుడ్ గ్రెయిన్స్ తోటి మన గణేషుని అయితే రెడీ చేశారు. చాలా బాగా చేశారు. ఇది ఆ ఎవరంటే వాళ్ళ సారే చేశారనమాట. చాలా బాగా అయితే వచ్చింది. సో చూడండి ఎంత బాగుందో, మాకైతే చాలా బాగా నచ్చింది. నెక్స్ట్ ముందు ముందు పిల్లలు ఇంకా ఏమేమి ఐటమ్స్ అయితే తీసుకొచ్చారో నేనైతే మీకు చూపిస్తాను. సో ఇక్కడ ఫస్ట్ స్టాల్ వచ్చేసి గులాబ్ జామున్ అనమాట. సో ఫస్ట్ మా పాపకి స్వీట్ తోటి అయితే స్టార్ట్ చేసినాం మేము. సో ఇక్కడ ఒక గులాబ్ జామ్ వచ్చి టెన్ రూపీస్కి అయితే ఇస్తున్నారు పిల్లలు. సో బయట అంత కాదులేండి, కాకపోతే పిల్లలు కదా, సో అది కామన్, వాళ్ళకు అదొక ఎక్స్పీరియన్స్ లాంటిది అండ్ హ్యాపీనెస్ని కూడా ఇస్తుంది కదా. సో టెన్ రూపీస్కి ఒక గులాబ్ జామున్ అయితే మేము తీసుకున్నాము. హరిణి అయితే హ్యాపీగా తినిందనమాట. సో ఈ గులాబ్ జామ్ నుంచి స్టార్ట్ చేస్తే మనం ఇంకా ఎన్ని ఐటమ్స్ పర్చేస్ చేసాం అనేది కూడా మీకు చూపిస్తాను. అండ్ నేనైతే చాలా చిల్లర్లు అయితే తీసుకొచ్చుకున్నాను.
ఎందుకంటే చిన్నపిల్లల దగ్గర చేంజ్ అయితే దొరకదు కదా, అందుకని చెప్పేసి మేమైతే ఫుల్ చేంజ్ అయితే తీసుకొని వచ్చేసినాము. ఇక్కడ వచ్చేసి ఏంటి నూడిల్స్ సెంటర్ అని అయితే ఉందన్నమాట. ఇక్కడ ఇద్దరు గర్ల్స్ అయితే నూడిల్స్ సెంటర్ అయితే పెట్టేసినారు. నెక్స్ట్ మేము ఇంకా ముందుకు వెళ్తున్నాము. చాలా క్లాస్ రూమ్స్ ఉన్నాయి. ఒక ఫైవ్ ఫ్లోర్స్ అనమాట. ఫైవ్ ఫ్లోర్స్లలో ఫుడ్ ఫెస్టే. అండ్ టెర్రస్ పైన వచ్చేసి కొన్ని గేమ్స్ అయితే పెట్టారు, అది కూడా లాస్ట్ లో యాడ్ చేస్తాను చూడండి. సో ఇక్కడ వచ్చేసి ఇడ్లీ పెట్టారు పిల్లలు. కాస్ట్ వచ్చేసి టెన్ రూపీస్కి త్రీ ఇడ్లీస్ అయితే ఇచ్చారు. హోమ్ మేడ్ కదండి, సో పర్లేదు చాలా బాగున్నాయి. పిల్లలు అయితే మంచిగా సర్వ్ చేస్తున్నారు చూడండి. మీరు కూడా చూడొచ్చు, మంచిగా హెయిర్ పడకుండా హెయిర్ క్యాప్ అండ్ అట్లానే చేతిలో కూడా గ్లౌజెస్ అయితే మెయింటైన్ చేశారనమాట. అదైతే చాలా బాగా నచ్చింది నాకు. సో ఫుల్ ఎంజాయ్ అయితే చేసిర్రు పిల్లలు అండ్ నేను కూడా. బట్ రిహాన్ అంతగా ఏం తినలేదు. మేము ముందే అక్కడనే కొనుక్కొని తింటాం అని ఫిక్స్ అయినాం కాబట్టి ఏం తినకుండా అయితే వెళ్ళినాము. సో ఇక్కడ వచ్చేసి ముర్మురా అనమాట, జ్యూస్ సెంటర్. జ్యూస్ సెంటర్స్ ఉన్నాయి అండ్ అలాగే ముర్మురా మిక్చర్ చేస్తారు కదా, బేల్పూరి, సో అవి కూడా అన్నమాట. సో మేమైతే ఇక్కడ ఇడ్లీ తీసుకుంటాము. ఇడ్లీ తీసుకొని మంచిగా ఆరామ్సే అక్కడ కూర్చొని అయితే తినేసినాము. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి వీళ్ళు ఏం పెట్టారు, సారీ వాళ్ళు ఓపెన్ చేసి పెట్టుకోలేదు కాబట్టి నాకైతే అర్థం కాలేదు అండ్ అక్కడ నేను చూడలేదు కూడా. నెక్స్ట్ ఇక్కడ ఇంకో రూమ్కి అయితే వచ్చినాం మేము. ఇది వచ్చేసి చైనీస్ బేల్ అనమాట. మహారాష్ట్రలో చాలా ఫేమస్ అనే అనుకోవచ్చు. చాలా టేస్టీ కూడా ఉంటది. మనకు స్వీట్ గా కావాలంటే స్వీట్ గా చేస్తారు, హాట్ గా కావాలంటే హాట్ గా చేస్తారు. I mean spicy కావాలంటే స్పైసీ కూడా చేస్తారు. టేస్ట్ అయితే అదిరిపోతది. సో ఇక్కడ వచ్చేసి ఇవి పొంగడాలు. నేనైతే పొంగడాలు అంటాను, మీరేమంటారో కామెంట్ చేయండి. నెక్స్ట్ ఇక్కడ లెమన్ జ్యూస్ అండ్ అలాగే బోండాలు కూడా ఆ తినైతే సేల్ చేస్తుంది అనమాట. పాపం పిల్లలు చాలా కష్టపడుతున్నారండి. కూల్ వాటర్ కూడా తెచ్చుకున్నారు. అంటే మనం వెళ్ళి తీసుకుంటాం కదా, సో ఎండాకాలం కూడా స్టార్ట్ అయింది కాబట్టి కూల్గా ఉంటే ఇష్టపడతారని చెప్పేసి పాపం వాళ్ళు కూల్ వాటర్ కూడా క్యారీ చేశారనమాట. అది క్యారీ చేశారా స్కూల్ నుంచి ఇచ్చారా మనకైతే కరెక్ట్గా ఐడియా లేదు కానీ సో అన్ని ప్రాపర్గా అయితే మెయింటైన్ చేస్తున్నారు. మీరు చూసినట్లయితే గ్లౌజెస్ అండ్ క్యాప్స్ అయితే చాలా బాగా మెయింటైన్ చేస్తున్నారు పిల్లలు. అదొకటి బాగా నచ్చింది. సో నెక్స్ట్ మేము ఇంకో ఫ్లోర్కి అయితే వెళ్తున్నాం అనమాట. సో ఆ ఫ్లోర్లో ఏముంటాయో కూడా చూద్దాం. సో ఇవన్నీ చూసే ముందు మీరు ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ అలాగే కామెంట్ కూడా చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. బెల్ ఐకాన్ని ఖచ్చితంగా నోటిఫికేషన్ అయితే ఆన్ చేసి పెట్టుకోండి. ఎందుకంటే నేను ఏ వీడియో చేసినా మీకైతే నోటిఫికేషన్ అనేది వస్తుంది అనమాట. సో ఇక్కడ పిల్లలైతే మన మహారాష్ట్ర స్పెషల్ వడాపావ్ అండ్ చోలే, చోలే అంటే శనగల గుడాలు అనమాట. మనం శనగ గుడాలు అంటాం కదా, సో అవి వాళ్ళైతే సేల్ చేస్తున్నారు. ఇక్కడ మా వారైతే ఒక వడపావ్ అయితే తీసుకొని టేస్ట్ చేస్తున్నారు. సో వాళ్ళతో జోక్ చేస్తున్నారు అనమాట. చాలా బాగుంది, గరం ఉంటే బాగుండు కదా, గరం ఎందుకు లేదు అట్లా ఇట్లా అని చెప్పేసి కొంచెం జోక్ చేశారనమాట. ఎందుకంటే వాళ్ళకు కూడా హ్యాపీనెస్ అనేది ఉంటది కదా. సో మన రిహాన్ అయితే డబ్బులు వేస్తున్నాడు, పెద్ద మనిషి అయిపోయింది మనోడు. నెక్స్ట్ ఇక్కడ వీళ్ళు పోహా, పోహా అంటే మన అటుకులు అండి. సో అటుకులు అనమాట. నెక్స్ట్ వీళ్ళు వచ్చేసి ఏంటి శాండ్విచ్, బ్రెడ్ శాండ్విచ్ అనమాట. కానీ పిల్లలు పాపం ఇంటి నుంచి తీసుకొని వచ్చారు కదా, అదే గ్రేట్. సో అందుకే ఎక్కువ మందిని అయితే డి డిసప్పాయింట్ చేయకుండా మాకు నచ్చిన ఐటమ్స్ అయితే ఖచ్చితంగా సేల్ చేసుకున్నాం. ఎందుకంటే మనం తినలేనివి సేల్ చేసినా కూడా వేస్టే కదా. సో మా చిన్నోడైతే చాయ్ తాగుతా అని సింటమ్ చేస్తు సైన్ చేస్తున్నాడు అనమాట. చాయ్ తాగుతావా అంటే ఆ తాగుతా అన్నాడు. సో ఇక్కడనైతే చాయ్ తీసుకున్నాం. జస్ట్ ఫైవ్ రూపీస్కి మనకు చాయ్ ఇచ్చేసారు, హోమ్ మేడ్ టీ అనమాట. సో ఇక్కడ పక్కన కూడా పోహా అయితే సేల్ చేస్తున్నారు పిల్లలు. సో చాయ్ అండ్ అలాగే పక్కన పాప అయితే ఆలు బజ్జీ ఇంకా పాలక్ పకోడా, సో అవైతే సేల్ చేస్తున్నారు అనమాట. నేను అదొక ప్లేట్ తీసుకున్నాను. అండ్ అలాగే ఇక్కడ రిహాన్కి అయితే చాయ్ తాగిస్తున్నారు చూడండి. సో రిహాన్ అయితే చాయ్ తాగేసిండు, మళ్ళీ కావాలని కూడా అడిగిండు, బట్ మంచిది కాదు కాబట్టి తీసుకోలేదు. సో పాలకును ఆలు బజ్జీ అయితే మేము ఇక్కడ లైన్ గా కూర్చొని మేమైతే తింటున్నాం. రిహాన్ని తినమంటే వద్దని చెప్పిండు. సో పాప కూడా తినదు అంతే, ఆమె పానీ పానీపూరి కోసం వెయిటింగ్ అనమాట. సో పానీపూరి ఏ రూమ్ లో ఉంటదా అని వెళ్తే ఈ రూమ్ లో మాకైతే పానీపూరి కనిపించింది అనమాట. సో ఆమె ఫుల్ హ్యాపీ. సో ఇప్పుడు పానీపూరి అయితే సర్చ్ సారీ సేల్ చేద్దాం మనము. సో పిల్లలు చూడండి మంచిగా గ్లౌజెస్ వేసుకొని ఎంత బాగా సర్వ్ చేస్తున్నారు. సో పానీపూరి కూడా టెన్ రూపీస్కి ఫైవ్ ఏమో ఇచ్చారు. టేస్ట్ అయితే అదిరిపోయిందని చెప్పింది మహారిని. నేనైతే తినలేదు. ఒక పక్క ఇడ్లీ సెంటర్, ఒక పక్క ఇదేమంటారు మిక్చర్ అనమాట. మిక్చర్ కూడా సో మిక్చర్ కూడా పిల్లలు అయితే రెడీ చేస్తున్నారు అనమాట. సో పానీపూరి అయితే ఆల్రెడీ మా బేబీ ఆర్డర్ చేసేసింది, వాళ్ళు రెడీ చేస్తున్నారు అనమాట. ఏంట్రా పాట పాడుతున్నావు నువ్వు, చెప్పుండు. సో తనకు తినరా, ఎందుకంటే పానీపూరి మొత్తం ఒకే ప్లేట్లో ఇచ్చారు కదా, అది మెత్తబడిపోద్దని చెప్పేసి మా వారైతే తినిపిస్తున్నారు. సో ఇక్కడ పిల్లలైతే వెజ్ శాండ్విచ్ రెడీ చేస్తున్నారండి. చాలా హైజీనిక్ గా అనిపించింది నాకు. ప్రతి ఒక్క వాళ్ళు ప్రతి ఒక్క స్టూడెంట్ కూడా గ్లౌజెస్, హెయిర్ బ్యాండ్ అవన్నీ చాలా బాగా అయితే కవర్ చేసుకున్నారు. నాకు అది చాలా బాగా నచ్చింది. సో టెర్రస్ పైకి వెళ్తే ఇక్కడ గేమ్స్ అనేవి స్టార్ట్ చేశారనమాట. గ్లాసెస్ గేమ్స్ ఉన్నాయి, వాటిని బాల్తో కొట్టాలి. మన రిహాన్ కూడా కొట్టిండు, మీరు చూడొచ్చు. అది షార్ట్ వీడియోలో అయితే పెడతాను. సో షార్ట్ కింద అదైతే నేను వీడియో షూట్ చేశాను అనమాట. సో ఇక్కడ ఈ గేమ్ అండ్ అలాగే పక్కన అవేంటి వుడెన్ అనమాట. ఇవి స్టెప్ బై స్టెప్ పెట్టినారు. దాన్ని కూడా బాల్స్ తోటి అయితే కొట్టాలి. చాలా తక్కువ ప్రైస్ పెట్టిరండి, ఫైవ్ రూపీస్కి త్రీ ఛాన్సెస్ అనమాట. చాలా బాగా అనిపించింది. రిహాన్ ఆడిండు, హర్ని కూడా ఆడింది. <laughs> సో రిహాన్ అయితే చాలా హ్యాపీ ఫీల్ అయ్యిండు, హర్ని కూడా మస్తు హ్యాపీ అనమాట. సో అవి నేను షార్ట్ వీడియోలో అయితే పెడతాను. ఇంకా ఇంకా ఇదండి ఫుడ్ ఫుడ్ ఫెస్టివల్ గురించి అయితే. మీకు గనక మన వీడియో నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. స్క్రీన్ మీద డబుల్ చి లైవ్ లెక్కనే పోతుందండి నాకైతే. ఈ స్క్రీన్ మీద డబుల్ ట్యాప్ ఏందో అలవాటు అయిపోయింది. సో మీకు గనక మన వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ ఇవ్వండి. అండ్ అలాగే హైప్ బటన్ ఒకటి వచ్చింది మనకి, కాబట్టి హైప్లో ఉన్న పాయింట్లు కూడా క్లిక్ చేశారనుకోండి, మన ఛానల్ అనేది మన వీడియో అనేది ఇంకొంతమందికి రీచ్ అయ్యే ఛాన్స్ అయితే ఉంటుంది. కాబట్టి ప్లీజ్ తప్పకుండా సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. అండ్ ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మెంబర్షిప్ కూడా తీసుకోండి. సో మెంబర్షిప్ వల్ల ఏంటంటే మన ఎలాంటి వీడియో పెట్టినా నోటిఫికేషన్ అనేది ముందుగా మీకు ప్రిఫరెన్స్ ఉంటుందన్నమాట నోటిఫికేషన్ రావడానికి. సో అలా ఫుడ్ ఫెస్టివల్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ తప్పకుండా చేయండి. వీడియోస్ ఎలా ఉన్నాయి, ఇంకెలా తీయాలి, మీకు ఎలాంటి వీడియోస్ కావాలో కూడా తప్పకుండా కామెంట్ చేయండి. వీలైనంత వరకు నేనైతే పెట్టడానికి ట్రై చేస్తాను. సో చివరి వరకు చూసిన ప్రతి ఒక్కరికి thank you so much అండి. సో ఇక్కడ నుంచి ఏంటంటే మా ఇల్లు కనిపిస్తుందేమో అని వీడియో అయితే క్యాప్చర్ చేసాం. మా ఇంటి వెనకాల ఉన్న బిల్డింగ్స్ కనిపించాయి కానీ మా ఇల్లు మాత్రం అంత పర్టికులర్గా గుర్తించలేకపోయాం. నెక్స్ట్ టైం ఖచ్చితంగా చూపిస్తా స్కూల్కి వెళ్ళినప్పుడు, ఓకేనా? Bye bye friends, thank you for watching.